Hello friends, welcome to my channel. ఈరోజు నేను instant అరిసెలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను చూపించే ప్రాసెస్లో బియ్యం నానపెట్టడం కానీ, దంచడం కానీ, మిక్సీ చేయడం కానీ ఇదంతా ఏమీ ఉండదండి. చాలా ఈజీగా మనం ఇన్స్టెంట్గా రెడీగా ఉండే పిండితోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చూపించే ప్రాసెస్లో కనుక మీరు అరిసెలను ప్రిపేర్ చేశారంటే అచ్చు స్వీట్ షాప్ స్టైల్లో బయటకి మనకి దొరికినట్టుగా చాలా బాగుంటాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఆశీర్వాద్ పిండిని తీసుకున్నాను. ఈ రెండింటిని ఒక స్పూన్తో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ కప్పుల బెల్లం తీసుకోవాలి. మనం రెండు కప్పుల పిండిని తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ స్వీట్నెస్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం నీళ్లు మెజర్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒకటికి ముప్పావు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం కరిగే వరకు ఒక స్పూన్తో మిక్స్ చేస్తూ కలపాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని వేరొక ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు మరిగించుకోవాలి. పాకమేమీ రానవసరం లేదు. ఇలా కాసేపు మరిగిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండి, గోధుమ పిండిని స్టవ్ని సిమ్లో పెట్టి ఈ పిండిని మొత్తం కలిసేలాగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి వాటర్ పర్ఫెక్ట్గా సరి. సో పిండి ఎంత తీసుకుంటే వాటర్ అంత తీసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, లేకపోతే ఈ పిండి డ్రై అయిపోతుంది. ఈ పిండిని వేరొక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ
వీడియోలో చూపించినట్టుగా ఉండాలి. ఈ పిండి చల్లార్చిన తర్వాత ఒకవేళ మీకు పిండి కనుక డ్రైగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేత్తో తీసుకొని బాల్స్లా రెడీ చేసుకోవాలి. మన అరిసెల సైజుని బట్టి బాల్స్ని రెడీ చేసుకోవాలి. పిండి డ్రై అవ్వకుండా మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బాల్స్ అన్నీ రెడీ అయిన తర్వాత గిన్నె పైన మూత పెట్టడం వల్ల బాల్స్ డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకోవాలి. అరిసెలకి ఎప్పుడైనా సరే ఎక్కువ వేడి అవ్వకూడదు,
లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి.
ఒక కాటన్ క్లాత్ని కానీ కర్చీఫ్ని కానీ వాటర్లో తడిపి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని పరుచుకొని ఇంకొన్ని వాటర్ని అప్లై చేసుకొని మనం చేసుకున్న బాల్స్ని సాఫ్ట్ అనుకొని చేతికి నీళ్ళు అప్లై చేసుకొని మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా మీడియంగా ఈ పిండిని ప్రెస్ చేసుకోవాలి. లావుగా చేసుకుంటే అరిసెలు లోపల పిండి పిండిగా ఉంటాయి. ఇప్పుడు ఈ అరిసెలు మోడరేట్గా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నూనె అస్సలు వేడిగా ఉండకూడదు. అప్పుడే అరిసెలు బాగా వస్తాయి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఈ అరిసెలు నూనెలో వేసుకున్న తర్వాత కాసేపు వెయిట్ చేస్తే అది పొంగుతూ పైకి లేస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో గోధుమ పిండి వేయడం వల్ల అరిసెలు ఎక్కువగా ఆయిల్ పీల్చవు. మీకు కనుక ఒకవేళ ఆయిల్ ఎక్కువైతే టిష్యూ పైన వేసుకుంటే ఆయిల్ అబ్జార్బ్ చేస్తుంది. చూసారు కదా అరిసె ఎంత బాగా పొంగుతుందో. ఇదే విధంగా మనం అరిసెలన్నిటినీ చేసుకోవాలి. మీకోసం ఇంకొకటి చేసి చూపిస్తాను. వాటర్తో అద్ది చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చదు, అరిసె ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అంతేనండి, ఈజీగా చాలా తొందరగా మనం స్వీట్ షాప్ స్టైల్లో అరిసెలని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.